అలాయ్ బలాయ్ అంటే గుర్తొచ్చే పేరు దత్తన్న. దత్తన్న అంటే బండారు దత్తాత్రేయ, మాజీ ఎంపీ, కేంద్ర మంత్రి, ప్రస్తుత హర్యానా గవర్నర్. ప్రతి ఏటా ఆయన ఆధ్వర్యంలో నిర్వహించే అలాయ్ బలాయ్ తెలంగాణ సమాజంలో ఆత్మీయత, అనుబంధాలకు ప్రతీకగా నిలుస్తుంది. హర్యానా గవర్నర్ హోదాలో ఉన్నప్పటికీ ఆయన అలయ్ బలయ్ను మర్చిపోకుండా సాంప్రదాయాన్ని, తెలంగాణ సాంప్రదాయాన్ని కొనసాగించడం హర్షణీయమని CM Revanth Reddy అన్నారు. అక్టోబర్ 13న హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరిగే అలాయ్ బలాయ్ కార్యక్రమానికి ఆహ్వానించిన దత్తన్నకు ధన్యవాదాలంటూ CM Revanth Reddy గారు మాట్లాడడం జరిగింది.